ఈ కొండలు సపోజ్ ఎండొచ్చినా వర్షం వచ్చినా నీడ కోసం ఆ కొండ కిందకి వెళ్తాం కదా. సో ఆ శ్రమని మనకి నీడగా మార్చిద్ది. బైబిల్లో దాదాపు ఏడు కొండలు ఈరోజు చూద్దాం. మొదటిది చదవండి, ఆదికాండం ఇరవై రెండు రెండో వచనం. ఆదికాండం ఇరవై రెండు రెండో వచనం చూడండి ఒకసారి.
అప్పుడు అప్పుడు ఆయన
ఉమ్,
నీకు ఒక్కడై ఉన్న నీ కుమారునికి, అనగా నీవు ప్రేమించు ఇస్సాకుని తీసుకొని మొరియా మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబోవు పర్వతములో ఒక దాని మీద దహన బలిగా అతని అర్పించమని చెప్పెను.
ఉమ్, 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 ఉమ్. ఇది ఏ కొండ చెప్పండి అందరూ? రెండో వచనంలో ఉంది,
మీరు మీరు కొండ.
నీకు ఒక్కడయ్యున్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకొని మొరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒకదాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. మీ అందరికీ తెలుసు, అబ్రహాము గారు ఏ కొండ మీద బలి ఇవ్వడానికి వెళ్ళాడు? అక్కడే ఉంది కదా, మోరియా దేశంలో మోరియా కొండ. ఈ మోరియా కొండ దేనికి గుర్తుగా ఉందంటే దర్శనపు కొండ. మనకి దర్శనాలు వస్తాయి, కలలు వస్తాయి, అది జరుగుద్ది. అలాగే అబ్రహాము గారికి కూడా ఒకరోజు దేవుని యొక్క దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఏమంటున్నాడంటే, నీ ఒక్కగానొక్క కుమారుణ్ణి తీసుకెళ్ళి దహన బలి ఇవ్వమంటున్నాడు. మరి మన దేవుడు, చాలామంది ఈ విషయాల్లో అనుకోవచ్చు, దేవుడేంటి మరి ఇక్కడ ఎందుకు బలి అడుగుతున్నాడు? దేవుడు బలి అడగడే. మన దేవుడు ఎప్పుడు బలి అడగడు. ఏ గొర్రె పిల్లనైనా మేకనైనా మనిషినైనా బలి అడిగే దేవుడు కాదు. దహన బలిగా నీ హృదయమార కన్నీటి ప్రార్థన చేస్తే ఆ కన్నీటి ప్రార్థనలో దేవుడు నిన్ను దర్శించి ఆ యొక్క సమస్య నుండి విడిపిస్తాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేశాడు. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసిన దేవుడికి నీ సమస్య ఒక పెద్ద అసాధ్యమేమి కాదు. నేనేమైనా నరుడనా మాట ఇచ్చి తప్పడానికి? నేనేమైనా మానవుండా నీకు కార్యం చేయకుండా ఉండడానికి? నేను సర్వ శరీరులకు దేవుడని అంటున్నాడు. ఈరోజు మరి అబ్రహాము గారికి వచ్చిన దర్శనం ఏంటంటే, దర్శనపు కొండ మీద ఆ బిడ్డని అడుగుతున్నాడు. అది దర్శనపు కొండ. అది చూస్తే దేవుడు అబ్రహామునకు దర్శనమిచ్చిన స్థలం. ఇక్కడే దావీదు బలిపీఠం కట్టాడు, ఇక్కడే సొలొమోను మందిరం కట్టాడు. మరి నాయనా, ఈ బలి ఇవ్వడానికి మరి గొర్రెపిల్ల ఏది అని కూడా మరి ఇస్సాకు గారు అడగటం మనం చూస్తాం. అందుకే దర్శనపు కొండ అనే దర్శనపు కొండ యొద్దకు నువ్వు వెళ్ళాలి. ఆ కొండ మోరియా కొండ, దర్శనపు కొండగా ఉంది. అక్కడ వచ్చిన శ్రమ ఏంటి అంటే ఆ బిడ్డని మరి బలి ఇవ్వమని అడిగాడు. బలి ఇవ్వమని అడిగాడు అంటే మన దేవుడు అప్పటి వరకు అబ్రహాము గారు ప్రతి దానిలో నువ్వే దేవా, నువ్వేనయ్యా, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు లేనిదే నేను బ్రతకలేను అన్నాడు. తర్వాత బిడ్డని పొందుకున్నాక మరి ఒకవేళ దేవుని మీద అబ్రహాము గారి యొక్క గురి తప్పిందేమో, అందుకే మరలా అబ్రహాము గారిని పరీక్షించడానికి మరి దేవుడు దర్శనమిచ్చాడు కదా, నీవు అనేక జనములకు తండ్రి అవుతావు, సముద్రంలో ఇసుక రేణువులాగా ఆకాశంలో నక్షత్రాల వలె మరి నువ్వు ఇలాగూ వర్ధిల్లుతావు అని చెప్పాడు. చెప్పిన దేవుడే బలి అడిగాడంటే నీలో నాలో సరి అయిన మార్పు లేక, మారు మనసు లేక, మేలు చేసిన వాడు జీవ పునరుద్ధానానికి వెళ్తాడు, మరి కీడు చేసిన వాడు తీర్పు పునరుద్ధానంలోకి వస్తాడు. ఈరోజు దేవుని పట్ల కీడుగా ఉన్నావా? ప్రార్థన చేయలేని పరిస్థితి. దేవుడు నిన్ను ఎన్నుకొని ఆయన రక్తం ఇచ్చి, ఆయన శరీరం ఇచ్చి, నీటిలో బాప్తీసం ఇచ్చి, సార్వత్రిక సంఘములో చేర్చి మరి నీవు మంచిగా బ్రతకని ఆయన రక్తపు బొట్టు, చివరి రక్తపు బొట్టు వరకు పీల్చాడు. ముప్పై ఎనిమిది సంవత్సరాల వ్యాధి యేసుక్రీస్తు వారికి ముప్పై మూడున్నర సంవత్సరాలు అంటే ఆ వ్యాధి క్రీస్తు వారి కంటే కూడా పెద్దది. యెరూషలేము మంటపం దగ్గర అలాగూ పడి ఉన్న వాడి గురించి తెలిసి దావీదు గారు రాసిన నూట ముప్పై తొమ్మిదవ కీర్తన పదహారో వచనంలో, నీ కన్నులు నన్ను పిండముగా ఉన్నప్పుడే చూశాను. అలాగూ అబ్రహాము గారిని, నిన్ను, నన్ను, ఇసాకు గారిని చూశాడు. ఇది దైవ ప్రత్యక్షత స్థలం. ఈ కొండ అంటే అర్థం ఏంటి అంటే ఈ మోరియా కొండ దేవుడు ప్రత్యక్షమైన స్థలం. ఈ మోరియా కొండ నీ జీవితంలో దేవుడు ప్రత్యక్షమైన అనుభవం ఉందా?
సరే, రెండో కొండ చూద్దాం, సీనాయి కొండ. చెప్పండి ఈ కొండ గురించి. ఇది ఎవరికి, ఎక్కడ, ఎలా కనపడింది? నిర్గమకాండం ముప్పై ఒకటి పద్దెనిమిది. సీనాయి కొండ
మోషే
మోషే గారికి కనపడింది. కనపడలేదు, మోషే గారు అక్కడ ఉన్నారు సీనాయి కొండ మీద. ఏం జరిగింది ఆ కొండ దగ్గర?
పది ఆజ్ఞల పలకలు రాసి
చదవనక్క.
చదవమ్మ. Very good.
మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో
విని నిర్గమకాండం
ముప్పై ఒకటి పద్దెనిమిది.
మాట్లాడి పద్దెనిమిది.
మళ్ళీ చదవమ్మా.
మరియు ఆయన సీనాయి కొండ మీద మోషేతో మాట్లాడటకు చాలించిన తర్వాత ఆయన తన శాసనములు గల రెండు పలకలను, అనగా దేవుని ప్రేర్లతో రాయబడిన రాతి పలకలను అతనికి ఇచ్చెను.
చూసారా? మరి మొదటగా అమ్మ చెప్పింది దీనికి ఆన్సరు రెండు పలకల్ని. ఈ కొండ దేనికి సాదృశ్యంగా ఉంది అంటే, నీ నా జీవితంలో దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడిన కొండ. రాత్రి మాట్లాడలేదా? రాత్రి రమణ దేవుడు నెమ్మది ఇచ్చాడా లేదా?
ఇచ్చాడక్క.
చక్కని మాట, స్వస్థపడగోరుచున్నావా? ఆ రోగి అంటున్నాడు, అయ్యా నేను మొదటిగా కోనేట్లో దిగటానికి దేవదేవత వచ్చి ఆ నీళ్లు కదిలిచ్చే లోపలే నీకు నాకు నేనుగా దిగలేకపోతున్నాను. ఆ లోపల ఎవరో ఒకరు దిగి ఆ స్వస్థతను పొందుకుంటున్నారు. అందుకే నేను ఇప్పటి వరకు స్వస్థతను పొందుకోలేకపోయాను. యెరూషలేము మంటపం దగ్గర వాడు పడి ఉండగా. చూసారా, మన జీవితాలు కూడా కృంగిన జీవితాలు, కృంగిపోయిన వేళలు, శోధన, వేదన, రోదన, బాధ, ఇలాంటివన్నీ కూడా ఎక్కడ పోతాయి? ప్రత్యక్షత కొండ కావాలి. మొదటిది దర్శనపు కొండ, రెండోది ప్రత్యక్షత కొండ. ఈ ప్రత్యక్షత కొండలో దేవుడు మాట్లాడాడు. మాట్లాడిన అనుభవం ఉందా? ఎలా మాట్లాడతాడు చెప్పండి? దేని ద్వారా మాట్లాడతాడు చెప్పాలి.
వినపడతలే.
వినపట్టలేదా? ఇప్పుడు ఇప్పుడు వినపడుతుందా?
నీకు వినపడుతుందమ్మా?
ఆ వినిపిస్తుంది ఆంటీ.
సరే. ఇప్పుడు దేవుడు ఎలా మాట్లాడతాడు?
వినపడుతుందా స్నేహ?
ఆంటీ
వినిపిస్తుంది అంటే.
ఆంటీ వినపడట్లేదు అనుకుంటా అక్క, ఆంటీకి సిగ్నల్ లేదేమో.
దేవుడు ఎలా మాట్లాడతాడు? ఈ కొండ మీద మోషే గారితో మాట్లాడి రెండు పలకలు ఇచ్చారు. ఆ రెండు పలకల్లో మనకి పది ఆజ్ఞలు ఇచ్చారు. ఆ పది ఆజ్ఞలు ఒకదాని మీద నాలుగు, ఒకదాని మీద ఆరు ఆజ్ఞలు రాసి ఇచ్చారు. ఈ రోజు వరకు మనం క్రొత్త నిబంధనకి వెళ్ళినా కూడా నా ఆజ్ఞను అతిక్రమించడమే పాపం. నేను తప్ప నీకు వేరొక దేవుడు ఉండకూడదు. నీ పూర్ణ మనసు, పూర్ణ బలం, పూర్ణంగా మొత్తం నాకు సమర్పించు. ఏ వ్యాధి అయినా నేను తీసేస్తా. పక్షవాతమా, క్యాన్సరా, టీబీయా, ఎయిడ్సా, షుగరా, బీపీయా, థైరాయిడా, ఇలాంటివన్నీ నీవు నా యొద్దకు వస్తే నేను నీతో మాట్లాడి నిన్ను సరిచేసి నేను నా వాక్యము ద్వారా శరీరధారిగా మీ మధ్యలో నివసించి నేను మీతో మాట్లాడతా అంటున్నాడు కదా. సో ఇది రెండవ కొండ. మూడవ కొండ చూడండి, ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనం. ఇది చెప్పండి, ఇది ఎవరితో జరిగింది? ఆది కాండం ఎనిమిదవ అధ్యాయం నాలుగో వచనం. ఇది ఎవరికి ప్రత్యక్షమైంది చెప్పాలి.
ఏడవ ఏడవ నెల చదవనక్క.
చదవమ్మా.
ఏడవ నెల పదిహేడవ దినమున ఆ ఓడ అరారాతు కొండల మీద నిలిచెను.
చాలమ్మా. ఇప్పుడు ఎన్ని కొండలు చెప్పుకున్నామమ్మా?
మూడు.
మూడు. ఏమేమి కొండలు?
మోరు కొండ, సీనాయి పర్వతమైన కొండ, నోవా వెళ్ళిన కొండ,
ఆరారాతు కొండ. ఇది ఇది మీరే చెప్పగలరు.
అరారాతు కొండ
ఇప్పుడు మొదటిది దర్శనపు కొండ, రెండవది మాట్లాడిన కొండ. ఇప్పుడు ఇక్కడ చెప్పండి, వీళ్ళు ఏం చేయబడ్డారు? నోవాహు గారి కుటుంబం
కాపాడబడ్డారు.
కాపాడబడ్డారు. దీన్ని ఏ కొండ అనొచ్చు?
మంచి కొండ, కాపాడబడిన కొండ.
ఇంకా ఇంకా రక్షణ కొండ. ఇది ఎనిమిది మందిని కాపాడిన కొండ. ఈ రక్షణ కొండని పన్నెండు బాప్తీసాల్లో కూడా ఒక రకమైన బాప్తీసం, రక్షించిన బాప్తీసం అని చెప్పవచ్చు అనమాట.
ఏంటది?
అయితే ఇక్కడ దేవుని యొక్క కృపలో రక్షించబడ్డారు. ఇది రక్షణ కొండ. ఈ కొండ మీద నోవాహు కుటుంబ సభ్యులు ఎనిమిది మంది రక్షణ పొందారు. మరి ఈరోజు నీ కుటుంబానికి రక్షణ ఉందా? ఆనాడు అంత ప్రచండ వర్షంలో నలభై పగళ్ళు నలభై రాత్రుళ్ళు వర్షం పడితే మరి ఆరారాతు కొండ మీద నిలిచెను. ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ ఆరారాతు కొండ మీద నిలిచెను. ఈ ఆరారాతు కొండ రక్షణ కొండకి నిలయంగా ఉంది. మరి ఈరోజు నీ కుటుంబం రక్షించబడిందా? ఈరోజు కుటుంబం కోసం ప్రార్థన చేస్తున్నావా? ఈరోజు నోవాహు గారు కుటుంబాన్ని ఓడకట్టి మరి ఆ ఓడలోకి ఎనిమిది మంది వెళ్ళి మరి రక్షించబడ్డారు. ఈరోజు నీవు నరకం నుండి తప్పించబట్టానికి, శాపము నుండి తప్పించబట్టానికి అందరను ఆనాడైతే అజ్ఞాన కాలమందు దేవుడు చూచి చూడనట్లు ఊరుకున్నాడు. కానీ ఇప్పుడైతే అందరను మారు మనసు పొందాలని అపోస్తుల కార్యం పదిహేడు ముప్పైలో చెప్తున్నాడు. తర్వాత ఎలాంటి వారు మారు మనసు పొందాలి? పాపంలో ఉన్నవారు మారు మనసు పొందాలి. ఎందుకు పొందాలి? నిర్మలుడుగా ఉండటానికి దేవుని ఎదుట తీర్పులో, కీర్తనల గ్రంథం యాభై ఒకటి నాలుగులో. మరి అలాగే ఎందుకు పొందాలి అంటే పాపం విడిచిపెట్టాలి. ఆ పాపము నుండి విడుదల వచ్చినప్పుడు నీవు రక్షణ అనే మార్గంలోకి వచ్చి మారు మనసు పొందాక రక్షణ మార్గంలోకి వచ్చి సార్వత్రిక సంఘంలో చేర్చబడి పరలోకానికి వారసురాలుగా ఉంటావు. సరే, నాలుగో కొండ కర్మేలు కొండ. ఇది ఎక్కడుంది చెప్పండి? కర్మేలు కొండ మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. ఇది ఎవరికి సంబంధించిన కొండ? ఇప్పటి వరకు మోరియా కొండ అబ్రహాము గారికి సంబంధించింది, సీనాయి కొండ మోషే గారికి సంబంధించింది, అరారాతు కొండ నోవాహు గారికి సంబంధించింది. ఇప్పుడు కర్మేలు కొండ ఎవరికి సంబంధించింది?
సొలొమోను. సొలొమోను.
తప్పు. ఇంకా ఇంకా ఏం మాట్లాడట్లా? రోజు వాక్యాలు చదువుతారు, వాక్యాలు చెప్తారు. ఏలియా గారికి సంబంధించిన కొండ,
ఎలీషా అక్క. ఎవరికి?
ఏలియా గారికి.
ఆ.
సో చదవండి మొదటి రాజులు పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
అయితే ఇప్పుడు నీవు ఇజ్రాయేల్ వారు ఇజ్రాయేల్ వారందరినీ యెజెబెలు పోషించిన బయలు దేవ దేవదూత ప్రవక్తలు నాలుగు వందల యాభై మందిని, అషేరా దేవ ప్రవక్తలు నాలుగు వందల మందిని నా యొద్దకు కర్మెలు పర్వతములకు పిలువమని చెప్పెను.
చాలమ్మా. ఈ కర్మేలు పర్వతం ఇప్పుడేం చెప్పండి, దేనికి సూచనగా ఉంది? మొదటిది దర్శనపు కొండ, దేవుడు మాట్లాడి బిడ్డనివ్వమన్నాడు. రెండోది దేవుడు మాట్లాడి రెండు పలకలు రాసిచ్చాడు, సీనాయి కొండ. మూడోది రక్షణ కొండ, ఎనిమిది మంది రక్షించబడ్డారు. నాలుగోది కర్మేలు కొండ. అంటే ఇవి పర్వతాలమ్మ
కర్మేలు కొండ మీద ఏలి అక్కడ కూర్చున్నప్పుడు అహాబు రాజు పంపిస్తా ఉంటాడు నలభై మందిని. అదేనా?
కాదమ్మా. దేవుని యొక్క మహాకృపలో నాలుగు వందల యాభై మందిని చంపిన ఏలియా భక్తుడు ఇక్కడ ఏం చెప్పాడంటే, ఏం తెలియజేశాడంటే, నిజమైన దేవుడు యెహోవా మాత్రమే. అక్కడ రెండు తలంపుల మధ్య నడుస్తూ ఉన్నారు వాళ్ళు. రెండు తలంపులు, ఆ రెండు తలంపులు ఉండకూడదని, ఆ బయలు దేవత దేవుడు కాదు అని ప్రత్యక్షపరిచాడు. బయలు దేవత దేవుడు కాదు. బయలు అంటే కేవలం మనం సృష్టించిన వాళ్ళు మాత్రమే. సృష్టికర్త ఉన్నాడు, ఆ సృష్టికర్తను మర్చిపోయారు మీరు. రెండు తలంపుల మధ్య ఉన్నారు, మర్చిపోలేదా? ఆనాడు అబ్రహాము గారిని ఎన్నుకొని మరి ఐగుప్తు దేశం నుంచి నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వం నుంచి విడిపించి నడిపించి అక్కడ ఎర్ర సముద్రాన్ని దాటించి ఫరో సైన్యాన్ని ముంచి వేసి సముద్రంలో మరి ఇశ్రాయేలీల్ని బయటికి పంపించి వాళ్ళకి కనాను అనే ఒక ప్రదేశాన్ని ఇచ్చి వాళ్ళని అక్కడ స్థిరపరిస్తే అక్కడి నుంచి వాళ్ళు బయలుదేవతని, అషేరాదేవి అని ఇంకా రకరకాల దేవతల్ని పెట్టుకొని వాళ్ళు పూజిస్తున్నప్పుడు ఏలియా పౌరుషం కలిగిన ప్రవక్తగా యెహోవా జీవము తోడు యెహోవా సన్నిధిలో నేనున్నాను. ఎవరి సన్నిధిలో ఉన్నానో తెలుసా? జీవము కలిగిన యెహోవా సన్నిధిలో ఉన్నాను. నేనేం మాట్లాడితే అది జరిగిద్దని చిన్న ప్రార్థన వాళ్ళు రోజంతా చేశారు. ఎద్దుల్ని పెట్టారు అక్కడ, అగ్ని అగ్నిలో నీళ్ళల్లో మరి ఒక బలిపీఠం కట్టారు. ఆ బలిపీఠం మీద ఎద్దుల్ని పెట్టారు. వధించడానికి మధ్యాహ్నం వరకు ఏడ్చారు, కన్నీరు విడిచారు. ఓ బైలా, ఓ బైలా, నువ్వు రావేలా, నువ్వు రావేలా అని అడిగారు. ఏలియా గారు మాత్రం నీళ్ళల్లో అగ్ని రావడానికి అక్కడ బలిపీఠం కట్టిన దాని మీద ఏలియా గారు వచ్చారు. ముప్పై సెకండ్ల ప్రార్థన చేశారు. రెండు తలంపుల మధ్య మీరు నివసించనేలా, నిజమైన దేవుడు ఇప్పుడు నా యొక్క బలిని తీసుకుంటాడని చెప్పి ప్రార్థన చేసి అక్కడ నాలుగు వందల యాభై మంది ప్రవక్తలను వధించడం జరిగింది. అలాంటిది నీలో ఉందా?
నిజమైన దేవుడు యెహోవా దేవుడని, నిజమైన వెలుగు యేసుక్రీస్తు అని, మన కొరకు లోకరక్షకుడు మన పాపాలు విమోచించడానికి వచ్చాడని, సిలువలో ప్రాణం పెట్టాడని నువ్వు తెలుసుకుని ఇంకెవరికైనా తెలియజేస్తున్నావా? ఇలాంటి కర్మేలు కొండ అనుభవం నీలో ఉందా? రెండు తలంపుల మధ్య ఉన్నావా? ఏదన్నా అనారోగ్యం వస్తే నాకు తగ్గిద్దో లేదా అని రెండు తలంపుల మధ్య ఉన్నావా? అలా ఉండొద్దు. నిజమైన దేవుడు నీ తడబాటును తొలగించే దేవుడు. ఆ ఐదవ కొండ హెర్మోను కొండ. ఇది ఇది ఎక్కడ చూస్తారు? ఏదైనా అనుభవం ఉందా? చదివిన అనుభవం ఉందా? కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడు మూడో వచనం. కీర్తనల గ్రంథం నూట ముప్పై మూడు మూడో వచనం. సీయోను కొండల మీదకి దిగివచ్చు హెర్మోను మంచువలే ఉండును, ఆశీర్వాదమును శాశ్వత జీవమును అచట ఉండవలనని యెహోవా సెలవిచ్చి ఉన్నాడు. ఇది దేనికి గుర్తుగా ఉంది అంటే ఆశీర్వాదమునకు గుర్తుగా ఉంది. బైబిల్లో హెర్మోను మంచు అని ఉంది. మంచు ఆశీర్వాదమునకు సూచన. ఎందుకంటే ఆనాడు మరి పరలోక సంబంధమైన ప్రతి ప్రతి ఆశీర్వాదం మనకు ఉన్నది గనక ఈ మంచు ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది గనక ఈ హెర్మోను కొండ మన జీవితంలో పరలోకాన్ని పొందుకుంటామా అనే ఒక ఆశీర్వాదం కరెక్ట్గా చెప్పగలవా? అది హృదయంలో నుంచి నా దేవుడు నాకు పరలోకం ఇచ్చేశాడు అని చెప్పగలవా? అది మరి మన యొక్క వ్యక్తిగత ప్రార్థన మీద, వ్యక్తిగత అనుభవం మీద ఆధారపడి ఉంది. ఒలీవల కొండ ఇది ఎక్కడుంది చెప్పండి? చదవండి. మార్కు సువార్త పద్నాలుగు ఇరవై ఆరు చదవండి. మార్కు సువార్త పద్నాలుగు
గెత్సేమనే తోట.
పద్నాలుగు ఇరవై ఆరు. మార్కు సువార్త పద్నాలుగు ఇరవై ఆరు.
అంతటా వారు కీర్తన పాడి ఒలీవ కొండకు కొండకు వెళ్ళిరి.
అది ఒలీవల కొండకు వెళ్ళిరి.
అప్పుడు యేసు
కీర్తన పాడి ఒలీవల కొండకు వెళ్ళారంట. ఆ ఇది ఏ కొండ చెప్పగలరా? ప్రార్థన కొండ. ప్రార్థన అనే అనుభవం మనలో ఉందా? యేసుక్రీస్తు వారు ప్రార్థన చేయడానికి అక్కడికి వెళ్ళేవాళ్ళు. సిలువకు ముందు ఆయన అక్కడే ప్రార్థించాడు. శ్రమల్లో సోలిపోకుండా ప్రార్థనలో ముందుగానే సిద్ధపడాలి. ఏ శ్రమ వచ్చినా నిద్ర పట్టకుండా ఆలోచనలు, ఏ శ్రమ వచ్చినా నేను చేయలేను, నేను పడలేను అని శ్రమకి దూరంగా పారిపోవటం యోనా గారి వలె.
మరి అలాగే మోషే గారి వలె సణగడం, మరి అలాగే ఇంకా చాలామంది ప్రవక్తలు నేను చెయ్యలేను ఈ సేవ అని వెనక్కి వెళ్ళిపోవడం, ఇలాగూ ఎన్నో సమస్యలను అధిగమించి సేవ చేశారు. మరి అలాంటి సేవ అనుభవం మనలో ఉండాలి అంటే ప్రార్థన కొండ ఉండాలి. ఈ ప్రార్థన కొండ క్రీస్తు వారు మనకి ముందుగానే నేర్పించారు. మెలకువగలిగి ప్రార్థన చేయండి, ఆపత్కాలంలో ప్రార్థన చేయండి, మొర్ర పెట్టండి, నేను మీ మొర్ర వింటాను, నేను మిమ్మల్ని స్వస్థపరుస్తాను, నేను మీకు తోడై ఉంటాను, మీరు భయపడొద్దు, మీరు దిగులు పడొద్దు, జడియొద్దు, నా ధర్మశాస్త్రాన్ని మీరు చదవండి, మీరు ముందుకు వెళ్ళండి అని చెప్తూనే ఉన్నాడు. కానీ మరి మనం సిద్ధపాటు కలిగి లేం. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై మూడు చదవండి, లాస్ట్ కొండ. మత్తయి సువార్త ఇరవై ఏడు ముప్పై మూడు.
వారు కపాల స్థలంలో అద్దమిచ్చి గొలియాతు అని బడి చేతికి వచ్చి చేదు కలిగిన ద్రాక్షరసమును ఆయనకు త్రాగనిచ్చిరి.
ఉమ్ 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 ఉమ్
గాని ఆయన దాన్ని రుచి చూచి త్రాగనొల్లకపోయెను.
ఉమ్ చాలమ్మా.
వారు
ఇది ఏ కొండ చెప్పండి? ఇది ఏ కొండ అనుకుంటున్నారు? తెలీదు. మన పాపములు విమోచించిన కొండ.
గోల్ గోల్గత్తా.
అమ్మా, మన పాపములు విమోచించిన కొండ. మన పాపములు ఇక్కడ రక్తముగా, యేసుక్రీస్తు రక్తముగా నువ్వు నేను చేసిన పాపములు ఆయన రక్తం ఏరులై పారటానికి దేవుడు వాడుకున్న కొండ ఇది. ఇది విమోచన కొండ. ఈ కొండ దగ్గరకు వస్తే పాపాలు యేసు రక్తములో కడగబడి విమోచించబడతాయి. మరి ఈరోజు విమోచన పొందావా? ఈ కొండలు అందుకే అన్నాడు. ఎందుకు చెప్పానో తెలుసా? కీర్తనల గ్రంథంలో ఉంది. దావీదు గారు అంటాడు, నేను కొండల తట్టు కన్నులెత్తి ప్రార్థిస్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చునా? అలాంటి అనుభవం కోసం మనం కూడా ప్రార్థించాలి. మరి ఈరోజు ఏడు కొండలు చెప్పుకున్నాం.